హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి, నచ్చితే చిన్న లైక్ చేయండి. ఇది లాంగ్ ఫ్రాక్ కటింగు. ఈ శారీ ఇచ్చి లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయమన్నారు. శారీలో బ్లౌజ్ వచ్చింది, బ్లౌజ్ పీస్ కూడా నాకు తీసుకొచ్చి ఇచ్చారు. కానీ నేను పళ్ళుతో డిజైన్ చేసి స్టిచ్ చేశాను. ఫ్రాక్ అయితే నాకైతే సూపర్గా నచ్చింది. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది కటింగ్ వీడియో మాత్రమే, స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ నెక్స్ట్ పెడతాను. ఇదిగోండి, ఫస్ట్ నేను ఒక ఫోర్ మీటర్స్ శారీ క్లాత్ని ఉంచేసి మిగిలిందంతా కట్ చేసేసాను. ఎందుకు అంటే మరీ ఇలంబరం ఎక్కువ వచ్చినా కానీ ఫ్రాక్స్ వెయిట్ వచ్చేసి అంత ఇదిగా ఉండడం లేదు, వద్దంటున్నారు పిల్లలు కూడా, వెయిట్ ఎక్కువ అవుతున్నాయి ఆంటీ అని చెప్తున్నారు. అందుకోసం అని చెప్పేసి ఫోర్ మీటర్స్ ఓన్లీ ఫ్రాక్ కోసం ఉంచి మిగిలింది తీసి పక్కన పెట్టుకున్నాను. ఏదైనా హ్యాండ్స్, బుట్ట హ్యాండ్స్ అలా డిజైన్ చేద్దామని. క్లాత్ అయితే షైనింగ్గా చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి, మొత్తం అంతా ఈ విధంగా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఎగుడు దిగుడులు మాత్రం అస్సలు రానివ్వవద్దు. మనం ఎలా అయితే ఈ ఫోల్డింగ్ ఎంత నీట్గా చేసుకుంటే కుట్టే ఫ్రాక్ కూడా అంతే నీట్గా వస్తుంది. కొంచెం లేట్ అయినా సరే ఫ్రాక్ని అయితే నీట్గా ఫోల్డ్ చేసుకోండి. క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని, నాకు స్టిచ్ చేసిన ఫ్రాక్ కాకుండా బయట రెడీమేడ్ ఫ్రాక్ ఇచ్చారు. ఆ ఫ్రాక్కి బాడీ పొడవు ఎక్కువగా ఉంది, దాన్ని మనకు తగ్గట్టుగా మనం మార్చుకొని స్టిచ్ చేసుకోవాలి. కాబట్టి ఇదిగోండి, నేను ఈ విధంగా లెంత్ కొలుచుకుంటున్నాను. కొలుచుకొని పైన బాడీ పార్ట్ కోసం పదహారు అంగుళాలు వదులుకున్నాను. వదులుకొని మిగిలిందంతా ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నాను. నెట్టెడ్ అయితే మనం పెట్టుకున్న కొలత కన్నా ఒక వన్ ఇంచ్ పొడవు సాగుతాయండి. మనం తీసుకునే క్లాత్ని బట్టి కూడా కొలతలు తేడాలు వస్తాయి లాంగ్ ఫ్రాకుల్లో. గమనించుకొని కట్ చేసుకోవాలి. ఎందుకంటే నెట్టెడ్వి మనం ఫోల్డ్ చేసినప్పుడు దగ్గరగా వస్తుంది ఫో నెట్టెడ్ క్లాత్. కానీ అది ఫ్రాక్ అంతా కుట్టాక ఏమవుతుందంటే కొంచెం ఇదే షింక్ అదే బంతిలాగా సాగుతున్నట్టు అనిపించి లెంత్ తేడా వస్తుంది. మొన్న ఒక ఫ్రాక్ స్టిచ్ చేస్తే ఫ్రాక్ అయితే సూపర్గా వచ్చింది, కానీ పొడవు కొంచెం ఒక వన్ ఇంచ్ ఎక్కువైంది. వాళ్ళు పర్వాలేదు మేము ఇష్టపడతాం ఉంచుకుంటామని తీసుకెళ్ళిపోయారు. ఇదిగోండి, ఈ విధంగా పైన మనం పొడవు చూసుకొని క్లాత్ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నాకు త్రీ మీటర్స్ లైనింగ్ నేనే తీసుకొచ్చాను దీనికి ఫ్రాక్ కోసం. పొడవు చెక్ చేసుకొని మనం ఫోర్ పీసెస్ లోపల లంగా కటింగ్ చేస్తాం కదా, శారీ పెట్టి కొట్ కటింగు, ఆ కటింగ్ చేసి లైనింగ్ని స్టిచ్ చేస్తున్నాను. లైనింగ్ కూడా నడుం దగ్గర అంతా ఫ్రిల్లు పెట్టి కుట్టేస్తే ఏమవుతుంది అంటే మరీ నడుం బొద్దుగా కనిపిస్తారు. అందుకోసం అని చెప్పేసి అలా కాకుండా ఉండాలి అని నేను క్రాస్ కటింగ్ తీసుకుంటున్నాను. అంటే నడుం దగ్గర ఏం కుచ్చు లేకుండా కింద మాత్రం బాగా గేరా వచ్చేటట్టు కట్ చేస్తున్నాను. పైన నాకు ఇచ్చిన ఫ్రాక్ కొలత నడుము ట్వంటీ ట్వంటీ ఫార్టీ ఉంది కాబట్టి ఇక్కడ నేను ట్వెల్వ్ ట్వెల్వ్ మార్క్ చేసుకుంటున్నాను. జస్ట్ వన్ ఇంచు చిన్న ఫోల్డింగ్ ఇద్దాము, మరి నడుం దగ్గర టైట్ తగలకుండా ఉంటుందని పన్నెండు పన్నెండు నడుము పెట్టుకున్నాను. అప్పుడు టోటల్ ఇరవై నాలుగు వస్తుంది. నాలుగు కుచ్చులు, నాలుగు ఓన్లీ నాలుగు ఫోల్డింగ్ల మీద కుచ్చు పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని నడుము లూజ్ చూసుకొని మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, మార్కింగ్ చేసుకుని ఆదరిది ఇదరిది ఇలా పట్టుకొని మనం కింద కొంచెం క్లాత్ని ఇలా అన్నాము అంటే కానొచ్చి కాని రాకుండా సన్న సార్లాగా పడుతుంది. లేదు అంటే ఇట్లా ఫోల్డింగ్ మీదైనా కట్ చేసుకున్న నీట్గా వస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. చాలా అంటే చాలా సింపుల్గా లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసుకోవచ్చు. కానీ తెలియని వాళ్ళు ఏమంటారు అంటే లాంగ్ ఫ్రాక్ అనేది పెద్ద ప్రాసెస్ అంటారు. ప్రాసెస్ ఏమీ లేదండి. ఇక్కడ ఫోల్డింగ్స్ ఒక్కటే, అంత క్లాత్ని ఫోల్డింగ్ చేసేటప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏం చేస్తారు అంటే ఫోల్డింగ్ చూసుకోకుండా టక టక కట్ చేస్తారు. దానివల్ల ఫ్రాక్ కొంచెం ఎగుడు దిగుడు రావడం, కుదరకపోవడం అట్లా జరుగుతాయి. కానీ అసలు చాలా అంటే చాలా తేలిగ్గా లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసుకోవచ్చు. ఫుల్ వీడియో పెడతాను, కటింగ్ది పెడుతున్నాను కాదా, స్టిచ్చింగ్ది కూడా పెడతాను నేను. ఇదిగోండి, బాడీ పార్ట్ వచ్చి ఈ విధంగా పదిహేను పదహారు అంగుళాలు పొడవు పెట్టుకొని ట్వంటీ టూ లూజ్ పెట్టుకున్నాను. చెస్ట్ లూజు పెట్టుకొని ఫోర్ ఫోల్డింగ్స్ మీద ఈ విధంగా వేసుకొని కట్ చేస్తున్నాను. మా దగ్గర ఏంటి అంటే లాంగ్ ఫ్రాక్స్కి ఫైవ్ హండ్రెడ్ టాప్. నువ్వెంత మోడల్ పెట్టి ఎంత నీట్గా స్టిచ్ చేసినా ఫైవ్ హండ్రెడ్ కంటే ఇవ్వరండి. అందుకని నేను ఎక్కువగా మోడల్స్ పెట్టను, చాలా అంటే చాలా సింపుల్గా లాగిచ్చేస్తాను. వాళ్ళు ఏమంటారు అంటే బయట మూడు వందలకే కుడుతున్నారు, రెండు వందల యాభైకే కుడుతున్నారు అంటారు. మనం ఎంత మోడల్ పెట్టామో అని చూడరు, ఓన్లీ కుట్టారా లేదా, ఫ్రాక్ షేప్ వచ్చిందా లేదా ఒక్కటే చూసుకుంటారు. నాకు ఎందుకో శారీ నచ్చింది, అందుకని నేను కొంచెం డిజైన్ చేసే కుడుతున్నాను. ఇదిగోండి, వెనక పాట్ నెక్ కట్ చేసుకున్నాను, ఫ్రంట్ సైడ్ రౌండ్ నెక్కే తీసుకున్నాను. ఇదిగో ఈ విధంగా బాడీ పార్ట్కి పళ్ళునే యూజ్ చేసి.